హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇవాళ వర్క్ అయితే వచ్చేసాము. మొన్న 2 రోజులు వర్షం పడడం వల్ల బత్తాయి తోటలో గడ్డి అనేది ఎక్కువగా పడింది. సో వాటిని క్లీన్ చేయడానికి అనేసి పాదులు చేయడానికి వచ్చేసాము. కాకపోతే ఇంతకుముందు చెట్ల కింద ఎరువు అనేది వేయడం వల్ల వాటి కింద ఇలా చూసారుగా, ఇలా ఎంత పెద్ద తేళ్ళు అనేసి వాటి కింద ఉన్నాయి. సో వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కనిపిస్తున్న తేళ్లలో కూడా కొన్ని రకాలు అనేది ఉంటాయన్నమాట. కొన్ని అనేది ఎక్కువ విషపూరితమైనవిగా ఉంటాయి. అవి కుడితే మాత్రం ఒక్కోసారి మనిషి కూడా చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంత విషపూరితంగా ఉంటాయి. ఎందుకంటే మన పాము కాటు కంటే ఎక్కువ డేంజర్గా ఉంటాయి కొన్ని తేళ్ళు అనేసి. అవి కరిచినప్పుడు ఏంటంటే ఆ పెయిన్ అస్సలు తట్టుకోలేము. అన్ని తేళ్ళు ఇలానే ఉంటాయని చెప్పను, కానీ కొన్ని తేళ్ళు మాత్రం చాలా విషపూరితమైనవిగా ఉంటాయి. అవి కుట్టినా ఏంటంటే మాత్రం ఖచ్చితంగా మనిషి మాత్రం బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి అనేది, అంత డేంజర్గా ఉంటాయి. సో ఇలా తేలు కుట్టినప్పుడు ఏంటంటే పల్లెటూర్లలో అయితే కొంతమంది మందు అనేది ఇస్తారన్నమాట, ఇది తగ్గడానికి. ఒకవేళ లేదా అంటే కొంతమంది మంత్రించి కూడా ఈ పెయిన్ అనేది తగ్గిస్తారు. సో ఈ రెండు ఆప్షన్స్ అందుబాటులో లేనప్పుడు ఏంటంటే డికాషన్ అనేది చేయించుకొని తాగుతారనమాట. సో దీనివల్ల ఏంటంటే విషం అనేది త్వరగా ఎక్కకుండా ఉంటుంది. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మనకు హాస్పిటల్స్ మాత్రం దగ్గరలో ఉంటే మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ హాస్పిటల్స్కే ఇవ్వండి. హాస్పిటల్కి వెళ్తే మనకు త్వరగా తగ్గడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. హాస్పిటల్కి మనం చాలా దూరంలో ఉన్నప్పుడు ఎక్కడ పొలాల్లో ఉంటే మాత్రం ఇవే ట్రై చేయండి, బెటర్ ఉంటుంది కొంచెం. సో తేలే కదా చిన్నది కదా అని నెగ్లెక్ట్ మాత్రం చేయకండి. ఎందుకంటే అన్ని తేళ్ళు ఒకేలా ఉండవు, కొన్ని చాలా డేంజర్గా ఉంటాయి అన్నమాట. ఎంత తొందరగా చూపించుకుంటే అంత మంచిది మనకు. అందుకే రైతులందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇలాగ తేళ్ళే కాకుండా పాములు, జర్రెలు ఇలాంటి చాలా విషపూరితమైనవి అనేది తిరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే సేఫ్టీ కోసం ఖచ్చితంగా కాళ్ళు చెప్పులు అయితే వేసుకోవాలి. సో మీకు ఇంకా వీలైనట్టయితే సిమెంట్ వర్క్ చేసేటప్పుడు మోకాలు వరకు ఉన్న షూస్ అనేది వేసుకుంటారనమాట. అలాంటి షూస్ వేసుకుంటే ఇంకా బెటర్ ఉంటుంది. సో నేను ఈ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే ఈ వర్క్ చేసినప్పుడు నాకు తేలు అయితే కుట్టిందనమాట. కాకపోతే ఇది చిన్నది, దీనికంటే పెద్దది అనేది నాకు కుట్టిందనమాట. సో అందుకే ఈ తేళ్ళ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.